అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజన్ కార్యాలయంలో రెండో రోజు సిబిఐ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఓ కాంట్రాక్టర్ వద్ద లంచం తీసుకుంటూ ఉండగా division finance manager red handed గా పట్టుకున్నారు. సోదాలో ఇప్పటి వరకు 8 మందిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. నిందితుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు అధికారులు. అయితే రైల్వే జీఎం ఆదేశాలతో రైల్వే విజిలెన్స్ అధికారులు సైతం డీఆర్ఎం కార్యాలయంలో ప్రత్యేక సోదాలు చేశారు. పలు సెక్షన్లలోని రికార్డులను పరిశీలించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజన్ కార్యాలయంలో రెండో రోజు సిబిఐ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఓ కాంట్రాక్టర్ వద్ద లంచం తీసుకుంటుండగా డివిజన్ ఫైనాన్స్ మేనేజర్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సోదాల్లో ఇప్పటి వరకు 8 మందిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. నిందితుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే రైల్వే జీఎం ఆదేశాలతో రైల్వే విజిలెన్స్ అధికారులు సైతం డీఆర్ఎం కార్యాలయంలో ప్రత్యేక సోదాలు చేశారు. పలు సెక్షన్లలోని రికార్డులను పరిశీలించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు.
సౌజన్య, అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజన్ కార్యాలయంలో నిన్నటి నుంచి కూడా సిబిఐ సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ గతంలో జరిగినటువంటి కొన్ని కాంట్రాక్టు పనులకి సంబంధించి కాంట్రాక్టర్ నుంచి భారీ మొత్తంలో డబ్బులు డిమాండ్ చేయడంతో ఆ కాంట్రాక్టర్ సిబిఐ అధికారులని సంప్రదించారు. అయితే అనేక సార్లు కాంట్రాక్ట్ బిల్లుల కోసం కాంట్రాక్టర్ అనేక సార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ బిల్లులు మంజూరు చేయాలంటే కంపల్సరిగా డబ్బులు ఇవ్వాలనే ఒక నిబంధనను పెడుతూ అనేక సార్లు కార్యాలయానికి తిప్పించుకోవడము, పనులు చేయకపోవడం కారణంగానే ఆఖరుకు ఆ కాంట్రాక్టు సిబిఐ అధికారులని సంప్రదించారు. సిబిఐ అధికారులు పక్కాగా ప్లాన్ చేసి ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చే సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. అయితే లంచానికి సంబంధించి ఇంకా పక్కాగా అంటే ఎంత మొత్తం వీళ్ళు డిమాండ్ చేశారు, కాంట్రాక్టర్ కి రావాల్సిన బిల్లులు మొత్తం ఎంత అనేది ఇంకా ఈ వివరాలన్నీ కూడా ఇంకా సోదాల అనంతరం వెల్లడిస్తామని చెప్పేసి సిబిఐ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ అధికారులకు సంబంధించి పట్టుబడిన అధికారికి సంబంధించి ఇప్పటి వరకు ఆయన అక్రమ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని మీద ఆరాధిస్తున్నారు. మొత్తం ఈ జరిగినటువంటి ఈ వర్కులు అంటే ఈ 4-5 ఏళ్లలో రైల్వే డివిజన్ లో జరిగినటువంటి భారీ మొత్తంలో జరిగిన ఈ వర్కులకి సంబంధించి ఎంత మాత్రం బిల్లులు చేశారు, ఎంత మేరకు వర్క్ పూర్తి చేశారు, ఇంకా జరగాల్సింది ఎంత, అసలు జరిగిన వర్క్ లో నాణ్యత ఎంతుంది అనే దాని మీద పక్కాగా ఆధారాలు సేకరిస్తున్నారు. ఇదే భాగంలోనే మొత్తం అధికారికి సంబంధించిన ఈ ఇళ్లలోనూ ఆ కార్యాలయాల్లోనూ సిబిఐ అధికారులు సోదాలు నిర్వహించడం వల్ల ఇంకా ఆలస్యం పట్టే అవకాశం ఉంది. పక్కా సమాచారము మీడియాకి వివరిస్తామని చెప్తున్నారు Soujanya.
Right, thank you Ramanjaneyulu.